లేవియకాండం పరిచయం. రాసిన వారు మోషే. దీని మూల పదం లేదా మూలాంశం పరిశుద్ధత. Date of writing C fourteen fifty to fourteen ten B C. ఈ గ్రంథంలో తరచుగా వాడబడిన పదాలు పరిశుద్ధత మరియు అర్పణలు. వీటిని బట్టి ఇది విమోచించబడినటువంటి ప్రజలు దేవునిని ఆరాధించేటువంటి అంశం గురించి ఈ గ్రంథం అంతయు ఉంటుంది. లేవియకాండాన్ని హిబ్రూ బైబిల్లో వైక్రా అని పిలుస్తారు, అనగా పిలువబడిన వారు అని అర్థం. ఈ లేవియకాండంలో ఈ ముఖ్య అంశం మూల పదము పరిశుద్ధత, అనగా ఇశ్రాయేలీయులు విమోచించబడి రక్షించబడిన తర్వాత వారు దేవునిని ఏ విధంగా ఆరాధించాలో అనేటువంటి అంశం గురించి దేవుడు ఈ గ్రంథంలో పేర్కొన్నాడు. పిలువబడిన వారు ఇశ్రాయేలీయులు అనేకమైనటువంటి జనాంగాల నుండి దేవుడు వారిని పిలుచుకొని తన కొరకై ఏర్పరచుకుని ఉన్నాడు. క్రీస్తునందు ఏర్పరచుకునబడి పిలువబడిన మనము దేవునిని ఎలాగో ఆరాధించాలో, ఏ విధంగా నడుచుకోవాలనేటువంటి అంశం అంతయు మనము ఈ లేవియకాండము ద్వారా నేర్చుకోవచ్చు. మొత్తము నాలుగు కాండాలు. నాలుగు కాండాలని ఇంగ్లీష్లో సెప్టాజింట్ అని ఒకటిగా పిలుస్తారు. అయితే ఈ లేవి అనే పదము ఇశ్రాయేలు కుమారులు అనగా యాకోబు కుమారులు పన్నెండు మందిలో ఒకడైనటువంటి లేవి, ఇతను ఈ లేవీలందరికీ మూల పురుషుడు. అతని పేరు మీదుగా ఈ లేవియకాండం అనేది వచ్చింది. ఈ లేవియకాండము మరి ముఖ్యంగా లేవి అనే పదం మీద ఎందుకు పేర్కొనబడింది అని అంటే, ఇశ్రాయేలు ప్రజలు అనగా పిలువబడిన ప్రజలందరిలో దేవుడు లేవీయుల్ని తన సేవా పని నిమిత్తమై ఏర్పరచుకుని ఉన్నాడు. వీరు దేవుని కొరకై ఏర్పరచబడినటువంటి, దేవుని సేవ నిమిత్తమై ఏర్పరచబడినటువంటి వారు. వీరు మోషే, అహరోను, అతని కుమారులు, అలాగే మందిర ఆవరణంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా లేవి వంశస్థులు. ఈ గ్రంథ ఈ గ్రంథమంతటిలో ఈ పదాలు ఎక్కువగా వ్యాప్తి చెంది ఉండటం మనం చూస్తాము. ఒకటి యాజకుడు, రెండవది బలి, మూడవది రక్తము, నాలుగవది అర్పణలు. ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ గ్రంథంలో ఉపయోగించబడము తటస్థించడాన్ని మీరు చూస్తారు. పదము హిబ్రూ భాషలో కోడెష్. దీనిని ఇలాగ రెండర్ చేస్తే హోలీనెస్ అంటే పరిశుద్ధత లేదా పవిత్రత అని అంటారు. ఇది నూట యాభైకి సార్లకు పైగా ఈ గ్రంథ ఈ గ్రంథంలో కనిపిస్తుంది.
మరొక చిన్న వాక్యము ఈ గ్రంథంలో కనిపిస్తుంది, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండవలెను అని. పదకొండవ అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఐదవ వచనాలు, పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము, ఇరవైవ అధ్యాయము ఏడవ వచనము మరియు ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తాము. దేవుడు పరిశుద్ధుడు కనుక విమోచించబడిన ఆయన ప్రజలు ఆయన వల్లే పరిశుద్ధంగా జీవించవలనని, దేవుని నిమిత్తమై వారు జీవించవలనని ఈ గ్రంథమంతయు మనకు సూచిస్తుంది. అలాగే విమోచించబడి రక్షించబడిన క్రైస్తవులు, విశ్వాసులు కూడా యేసుక్రీస్తు నిమిత్తమై ఆయన ఎలాగూ ఉన్నాడో అలాగూ జీవించవలనని ఈ గ్రంథంలో ఈ వాక్యము మనకు తెలియపరుస్తుంది.
దేవుడు ఇశ్రాయేలీయుల్ని అన్యజనాంగంలో నుంచి తన నిమిత్తము ఏర్పరచుకుని ఉన్నాడు. వారిని విమోచించి రక్షించి ఉన్నాడు. ఆయన ఎలాగూ జీవిస్తున్నాడో, ఎలాగూ పరిశుద్ధుడై ఉన్నాడో వారు కూడా అలాగూ ఉండవాలని ఆయన కోరుకుంటున్నాడు. అలాగే విశ్వాసులమైనటువంటి మనము యేసుక్రీస్తు నందు ఏర్పరచుకొనబడి ఉన్నాము, పిలువబడి ఉన్నాము. ఆయన మనల్ని విమోచించి రక్షించి ఉన్నాడు. కనుకనే ఆయన ఎలాగూ జీవిస్తున్నాడో, ఎలాగూ జీవించి ఉన్నాడో మనము కూడా అలాగూ ఉండవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇది నోట్ చేసుకుంటే మంచిది. లేవియకాండాన్ని ఈ విధంగా విభజించవచ్చు. మొదటిది ఒకటి నుంచి ఏడవ అధ్యాయాల్లో అర్పణలు, అలాగే రెండవది ఎనిమిది నుంచి పదవ అధ్యాయాల్లో అహరోను మరియు అతని కుమారుల యొక్క సమర్పణ, అలాగే పదకొండు నుంచి పదిహేను అధ్యాయాల్లో, పదిహేను నుంచి ఇరవై రెండవ అధ్యాయాల్లో పరిశుద్ధత మరియు పరిశుభ్రతను గూర్చినటువంటి నియమాలు లేదా చట్టాలు, నాలుగవది పదహారవ అధ్యాయంలో the day of atonement అనగా ప్రాయశ్చిత్త దినాన్ని చూస్తాము. ఐదవది పద్దెనిమిది నుంచి ఇరవై అధ్యాయాల్లో విమోచించబడిన వ్యక్తుల వ్యక్తిగత సంబంధాలను నియంత్రించే చట్టాలు చూస్తాము. ఆరవది ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడవ అధ్యాయాల్లో హిబ్రూ క్యాలెండర్ ప్రకారం జరుపుకునే గొప్ప పండుగలను గూర్చి, అలాగే యాజకత్వం యొక్క నియమాలను గూర్చి, వాటిని గూర్చిన చట్టాలు చూస్తాము. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదవ అధ్యాయాల్లో మరియు ఇతర చట్టాలు, వాగ్దానాలు, అలాగే హెచ్చరికల్ని చూస్తాము. ఇది ఈరోజు లేవియకాండం పరిచయం. మిగతాది అధ్యాయాల్లోకి మనం ముందు ముందు వెళ్దాము. గొప్ప సంగతులు దేవుడి కృపను బట్టి మనం ఎన్నో సంగతులు నేర్చుకుని ఆధ్యాత్మికంగా బలపడదాము. అంతవరకు మీ అందరికీ వందనాలు.